మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం నమః శివాయ. మీనరాశి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం. మరి ఈ మీనరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ యోగం, నక్షత్రం, జీవితము, స్థానము, పూజ యోగము, స్థాన పూజ. మరి వీళ్ళకి చిన్న వయసు నుంచి చాలా వరకు ఎక్కువ తెలి తెలివితేటలు, ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. కానీ ఏ విషయమైనా కానీ గబగబా మాట్లాడరు. ఎంత తెలిసినా కూడా మనిషి ఎంత ఉండాలో, ఎంత ఒదిగితేనే అంత మనం డెవలప్మెంట్ అవుతాం. కాబట్టి కొన్ని విషయాలలో కొద్దిగా ఆలోచన చేయాలి, కొన్ని విషయాల్లో కొంచెం తగ్గాలి. ఎక్కడ తగ్గాలో ఎక్కడ ఎగ్గాలో అది మనకి మన ఆలోచన బట్టి మనం ముందుకు పోవాలి. కాబట్టి కొన్ని కొన్ని విషయాలలో ఈ మీనరాశి వాళ్ళు ఉండి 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 టక్కన రాంగ్ స్టెప్ వేసేస్తుంటారు. ఆ రాంగ్ స్టెప్ వల్ల లైఫ్ లాంగ్ వరకు చాలా బాధపడుతుంటారు. మనం ఒక పని చేస్తున్నామంటే ఆ పనిలో ఎలాంటి ఇబ్బందులు అనేది ఉండకూడదు. అన్ని విధానాలుగా బాగుండాలి, మనశ్శాంతి ఉండాలి, ఏ కార్యక్రమం చేసినా ముందుకు రావాలి. మరి ఎక్కడ పోయినా కూడా విజయవంతంగా ఉండాలి అంటే కొన్ని కావాలంటే కొన్ని వదిలేయాలి. అన్నీ రావాలంటే మనకు దక్కవు. భగవంతుడు మనకి పుట్టిన పుట్టినగా నుంచి మనిషికి పుట్టినగా నుంచి సచ్చేంత వరకు మనిషికి బాధలు, కష్టాలు, ఇబ్బందులు, అనేకమైన సమస్యలు కొన్ని ఎదురవుతుంటాయి. కాబట్టి ఈ సమస్యలు ఇలా ఉన్నాయి, ఇలా వస్తున్నాయని మనం బాధపడుతూ కూర్చుంటే పనులు జరగవు కదా. కొన్ని వస్తుంటాయి, కొన్ని వదిలేస్తుండాలి, కొన్ని పక్కకు పోతుండాలి. అన్నిటికీ నిలబడితే కాదు కదా. కొన్ని వచ్చినప్పుడు దాని వెనక ముందు తెలుసుకొని ముందడుగు వేయాలి. మరి ఈ మీనరాశి వాళ్ళు విద్యా విధానంలో కూడా పెద్ద తెలివితేటలు, చదువులో నెంబర్ వన్, తర్వాత ప్రజల్లో చెప్పే దాంట్లో కానీ, ఎదుటివాడు బాధల విషయాలను కూడా డైరెక్షన్ చెప్పేవాళ్ళు కానీ, బాధల విషయాలు, తర్వాత బిజినెస్లో కూడా, వ్యాపార రంగంలో కానీ, వ్యవసాయ రంగంలో కానీ చాలా వరకు ఎదుటి వాళ్ళకి చాలా డైరెక్షన్ చెబుతుంటారు వీళ్ళు. వీళ్ళకి ఎంత ఎంత ఉన్నా ఉండకపోయినా కూడా ఎదుటివాడు బాగుండాలి, ఎదుటివాడికి మనం చేయలేని పని ఎదుటివాడితోనే మనం చేయించాలి అన్న ఒక పట్టుదల ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. కాబట్టి అదే విధంగా వీళ్ళు నమ్ముకున్న వాళ్ళు కూడా ఏదో డైరెక్షన్ చెప్పి వాళ్ళని అభివృద్ధిగా చేసి డెవలప్మెంట్ చేసి పైకి తెస్తుంటారు. కానీ వీళ్ళు చేసే రాంగ్ స్టెప్ ఏమిటంటే అందరినీ గుడ్డిగా నమ్ముతుంటారు. అందరిని నమ్మిన దానివల్ల దాంతోపాటు మీల బంధువులు, మిత్రులు, స్నేహితులు ఎక్కువగా నమ్మి మోసపోయి అక్కడ ఇక్కడ తెచ్చి అప్పులు తెచ్చి పెట్టి బిగినెస్ లాస్ అయిపోయి చేసే కార్యక్రమాలు డౌన్ అయిపోయి అవి ఎదగకోకుండా కొన్ని ఇల్లు అమ్ముకొని, వ్యవసాయం అమ్ముకొని, కుటుంబంలో సమస్యలు కొంత బాధపడుతూ అనేకమైన సమస్యలతో వీళ్ళు ఎక్కువగా బాధపడుతుంటారు. ఇలాంటి బాధపడే వాళ్ళందరికీ ఇప్పుడు రాజయోగం రాబోతుంది. దాంతోపాటు శనియోగం తిరుగుతుంది. చక్రం తొమ్మిది నవగ్రహాలు తిరుగుతున్నాయి. ఈ తొమ్మిది నవగ్రహాల్లో నుంచి తిరిగి బయట పడాలంటే అది మామూలు విషయం కాదు. మరి ఈ తొమ్మిది దాంట్లో నుంచే ఒక అదృష్ట యోగం ఒకటే రాబోతుంది. అంటే ఇరవై నాలుగు గంటల దరిద్ర టైం ట్వంటీ ఫోర్ అవర్స్ తిరిగితే ఒక గంటలో అదృష్ట టైం ఉంటుంది. ఆ టైంలోనే వీళ్ళు టక్కన మేలుకోవాలి, బయటపడాలి. బయట పడుకోకుండా అదే మత్తులో, అదే ఆలోచనలో, అదే విధానంలో ఉన్నట్టుకైతే వీళ్ళు జీవితాంతం ఎదగలేరు. కొన్ని ఎదగాలంటే కొంచెం ఎదగాలి. మరి దాంట్లో కొంచెం ఆలోచన చేసి ముందు అడుగు కావాలంటే వీళ్ళ మీద ఉండాల్సిన తొమ్మిది నవగ్రహాలకి వీళ్ళు శాంతం చేసుకోవాలి. తొమ్మిది నవగ్రహాలకి శాంతం చేసినట్టుకైతే వీళ్ళ జీవితంలో చాలా చాలా వరకు అభివృద్ధిగా పొందే మార్గాలు కూడా చాలా వరకు ఉంటాయి. కాబట్టి ఎవరో స్నేహితులు చెప్పారు, ఎవరో బంధువులు చెప్పారు, వాళ్ళ మాట వినాలి, వాళ్ళ విధానంగా పోవాలి, వాళ్ళు చెప్పింది చేయాలని కొంతమంది మోసపోతుంటారు. వాళ్ళు ఏదో సరదాగా చెబితే వీళ్ళు దాన్నే ఆలోచించి అదే లైఫ్ అనుకొని పోతుంటారు. దానివల్ల జీవితాంతం బాధపడతారు, జీవితాంతం బాధపడాల్సి వస్తుంది. మరి వాళ్ళ లైఫ్ లాంగ్ వరకు ఇలా బాధలు పడుకుంటూ ముందుకు రాలేరు కదా. మరి వాళ్ళు ముందుకు రావాలంటే వీళ్ళ మీద ఉండాల్సిన ఈ తొమ్మిది గ్రహాలకి శాంత కట్టు కట్టి వీళ్ళు చేయాల్సింది మహావిష్ణుని పూజించాలి, మహావిష్ణుని ప్రార్థన చేయాలి. మహావిష్ణుకి పూజాబలం చేసినట్టుకైతే వీళ్ళ మీద ఉండాల్సిన తొమ్మిది గ్రహాలు శాంతమవుతాయి, లక్ష్మి నిలబడుతుంది, స్త్రీ నుంచి మంచి రాజయోగం రాబోతుంది. స్త్రీ నుంచి రాజయోగము, రాజపూజిత, రాజా కళ అనేది కనబడుతుంది. కాబట్టి ఏ కార్యక్రమైనా ఏ పనైనా కానీ ఎక్కడ పోయినా కూడా ఆచితూచి అడుగేయండి. తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలున్నాయి. బంధుమిత్రుల్లో అతి జాగ్రత్తలు పాటించండి. దాంతోపాటు మీరు ఒక వృద్ధులకి మీ చేతుకుంటా వస్త్రదానం కానీ అన్నదానం కానీ, లేదా వస్త్రదానం అనేది మీ దగ్గర నుండి వస్త్రదానం ఇస్తే చాలా మంచిది. అన్నదానం కానీ వస్త్రదానం కానీ ఇచ్చినట్టుగైతే మీకు చాలా వరకు మోక్షం కలుగుతుంది. కాబట్టి మీకు ఏ కార్యక్రమైనా కూడా ముందు ముందే చెప్పి మీ ప్లానింగ్ని చెప్పి మీరు మోసపోవద్దండి. దాన్ని గ్రహించి ఆలోచించి ముందడుగు వేయండి. తప్పకుండా మీకు రాజయోగం కలిసి వచ్చే మార్గాలు కూడా కొన్ని దగ్గరలో ఉన్నాయి. డబ్బుని గౌరవించండి. డబ్బుని ఎక్కువగా ఖర్చు పెట్టొద్దండి. డబ్బు ఈరోజు వెయ్యి రూపాయలు ఉన్నాయరా అంటే ఆ వెయ్యి రూపాయలు మీరు కొంచెం జాగ్రత్త పడినట్టుకైతే ఆ వెయ్యికి ఇంకొక వెయ్యి తోడైతే రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు అలా పెరుగుతుంటాయి. మీరు ఈ వెయ్యే కదా, దీనివల్ల మనం ఏం సాధిస్తాం, ఏం కొంతాం, ఏం చేస్తాం అనేటికైతే నువ్వు ఎన్ని కోట్లు సంపాదించినా నీ దగ్గర ఒక పైస నిలబడదు. కాబట్టి మనిషికి ఖర్చు అనేది లేకోకుండా ఉంటే ప్రతి ఒక్కడు కోటేశ్వరుడే. సంపాది సంపాదించేదంతా నిలబడుతుంది కదా, ఇంకెక్కడ పోతుంది? మరి ఆ ఖర్చు పెట్టే దాంట్లోనే జాగ్రత్త పడాలి. ఆ ఖర్చుని వాళ్ళు ఎప్పుడు వాడు వేరే విధంగా చిన్న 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 వస్తువులకి చిన్న చిన్న వస్తువులకి అది లేనిపోయిన ఖర్చులు పెట్టుకొని భయంకరమైన వస్తువులు కొని ఇంట్లో లేనిపోయిన సమస్యలు తెచ్చి సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కాబట్టి ఇది చిన్నదే అది పెద్దదని ఉండదు, ఏదైనా ఖర్చు ఖర్చే. కాబట్టి ఖర్చులు తగ్గించుకొని మీరు పోయినట్టుగైతే మీరు కుబేరులు అవుతారు, గొప్పవాళ్ళు అవుతారు, మీ ఫ్యూచర్లో అభివృద్ధిగా రావాల్సింది ఉంది. కాబట్టి మీకు పెద్దవాళ్ళ తరపు నుంచి స్థిరాస్తుల నుంచి కూడా మీకు రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ భూములు కానీ అభివృద్ధిగా రావాల్సినవి కూడా కొన్ని కనబడుతున్నాయి. కాబట్టి మీ మీద ఉండాల్సిన జనఘోష ఎక్కువగా ఉంది, అనగా ప్రజా దిష్టి. ఆ ప్రజా దిష్టి వల్ల ఎంత సంపాదించినా కూడా డబ్బు నిలబడుకోకుండా ఉండటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని రావటం, అనేకమైన సమస్యలు కొన్ని ఎదురు కావటం, ఇలాంటి సమస్యలతో కొంచెం మీరు సతమతం అవుతున్నారా? కాబట్టి ఆ సమస్యలు లేకోకుండా మీరు బాగుండాలి అంటే నేను చెప్పిన ప్రకారంగా మీరు చేయండి. తర్వాత మీకు ఇంకా ఉన్న సందేహం కానీ ఎలాంటి డౌట్ కానీ ఏదన్నా సందేహం ఏదన్నా ఉన్నట్టుగైతే మాకు ఈ కింద పోయే నెంబర్కి నాకు ఒకసారి ఫోన్ చేసినట్టుగైతే మీ ఇంట్లో ఏముంది, మీ ఒంట్లో ఏముంది, మీ పిల్లల మీద ఏముంది, మీకు ఏమి నడుస్తుంది, ఏమి నడవబోతుంది, సమస్య కారణం ఏమిటి, సదస్త సమస్యలకి దాని కారణం అనేది ఏం చేస్తే బాగుంటారు అనేది నేను పూజా బలం ఏంటి నీ పేరులో జాతక చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం. ఏ సమస్యకైనా కూడా ఒక పరిష్కారం దొరుకుతుంది. ఆ పరిష్కారాన్ని మనం పట్టుకొని ముందుకు పోతేనే ముందుకు సక్సెస్ అవుతారు. కాబట్టి మీరు ఏ సమస్య ఉన్నా మమ్మల్ని సంప్రదించండి. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ నమః.